ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని కోరుకుంటూ ఈరోజు ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, నీ పక్కన ఉన్న ఈ వ్యక్తి చాలా ప్రమాదకరమైన వ్యక్తి. నిన్ను సర్వనాశనం చేసేయాలని చూస్తున్నారు. వెంటనే నీ జీవితంలో నుంచి తరిమికొట్టు, లేకపోతే చాలా నష్టపోతావు. నీ సర్వస్వాన్ని కూడా కోల్పోతావు. మంచిగా ఉంటూ నిన్ను అగాధంలోకి తొక్కేయాలని చూస్తున్నారు. నిన్ను తొక్కేసే ప్రయత్నంలో కూడా ఉన్నారు. నువ్వు గనక వారికి ఆ అవకాశం ఇచ్చావు అంటే జీవితంలో మళ్ళీ పైకి లేవలేనంత లోపలికి తొక్కేస్తారు, కిందికి తొక్కేస్తారు. జాగ్రత్త. వెంటనే వారెవరో తెలుసుకో, వెంటనే వారి నుంచి బయటపడు, వెంటనే వారి మంచితనపు ముసుగు నుంచి బయటపడు. లేకపోతే చాలా చాలా ప్రమాదం, చాలా కష్టాలు బాధలు పడాల్సి వస్తుంది అంటూ బాబాగారైతే ఈరోజు ఒక హెచ్చరికతో కూడిన సందేశంతో వచ్చారండి. బాబాగారు ఇంతలా చెబుతున్నారు అంటే ఖచ్చితంగా మనకు ఏదో జరగబోతోంది. మనకు తెలియకుండా మన చుట్టూ ఎవరో ఏదో చెయ్యబోతున్నారు, మనకు ఏదో చెడు చెయ్యబోతున్నారు. అది తెలియజేయటానికే బాబాగారు మనకు ఈ సందేశం పంపించారు. మరి బాబాగారు ఇంతలా చెబుతున్నారంటే ఖచ్చితంగా బాబాగారి సందేశం అయితే ప్రతి ఒక్కరూ వినాల్సిందేనండి. బాబాగారి మీద ఎవరికైతే భక్తి, విశ్వాసం, నమ్మకం, గౌరవం ఉంటాయో అలాంటి వారు బాబాగారు ఏం చెప్తున్నారు అన్నది చివరిదాకా చూడాలి. అప్పుడే మన భక్తికి ఒక అర్థం ఉంటుంది. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు, మనిషి అయి పుట్టాక కూర్చున్న ప్రాబ్లమ్సే, నించున్న ప్రాబ్లమ్సే, ఎటు వెళ్ళినా ప్రాబ్లమ్సేనండి, ఏం చేసినా ప్రాబ్లమ్స్. కొన్ని చెప్పుకోలేనివి ఉంటాయి, కొన్ని చెప్పుకునేవి ఉంటాయి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నింటికీ కూడా చిటికలో చెక్ పెట్టేస్తారండి, చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు ఇక్కడ ఉన్న గురూజీ గారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి మొబైల్ నెంబర్ 9666987222. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. అలాగే ఎవరైనా వ్యసనాలకు బానిసయ్యి అందులో నుంచి బయటపడటానికి ఎంతో ప్రయత్నిస్తుంటారు, వాళ్ళ వల్ల అవ్వటం లేదు, ఎన్నో ట్రీట్మెంట్లు కూడా తీసుకుని ఉంటారు, చిటికలో బయటపడేస్తారండి. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగాలు అలాంటివి జరిగినా కూడా అన్నింటినీ తీసేస్తారు.
చాలా చక్కటి పరిష్కారం ఇస్తున్నారండి. ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది ఇలాంటి పూజల్లో, జ్యోతిష్యం చెప్పటంలో ఈయనకి. ఒక్కసారి మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ముందుగా ఒక లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. ఎందుకంటే మీ లైక్ అన్నది నాకు చాలా చాలా అమూల్యమండి. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నీతో మంచిగానే ఉంటూ, నవ్వుతూ ఉంటూ, నీకు మంచి చేసినట్టే, మేలు చేసినట్టే కనిపిస్తూ నిన్ను సర్వనాశనం చేయాలని చూస్తున్నారు. నిన్ను చెడుదారులు పట్టించాలని చూస్తున్నారు. నిన్ను అగాధానికి తొక్కేయాలని చూస్తున్నారు. వారి సావాసం మళ్ళీ మళ్ళీ చేస్తూ ఉన్నావంటే, వారి సావాసంలో అలా కాలం గడుపుతూ ఉన్నావంటే నువ్వు చాలా నష్టపోతావు. ఆ తర్వాత వెనక్కి చూసుకుంటే నువ్వు చేసిన తప్పుకి నువ్వు కుమిలిపోవటం తప్ప ఇంకేమీ ఉండదు. ఎందుకంటే పరిస్థితి మొత్తం కూడా చేజారిపోయి ఉంటుంది బిడ్డ. జాగ్రత్త, మేలుకో. నీ తండ్రి ఎందుకు చెప్తున్నాడో ఒక్క 2 నిమిషాలు ఆలోచించు, నీకే మొత్తం కూడా అర్థమవుతుంది. ఎందుకంటే నీ సాయి, నీ తండ్రి నీకు ఏది చెప్పినా కూడా నీ మేలు కోరే చెప్తాడు, నీ మంచి కోరే చెప్తాడు, నీకు మంచి చెయ్యాలనే చెప్తాడు, నిన్ను మంచి దారిలో నడిపించాలనే చెప్తాడు, నువ్వు ప్రమాదపు అంచుల్లోకి వెళ్ళకూడదనే చెప్తాడు, నువ్వు చెడు దారిలోకి వెళ్ళకూడదనే చెప్తాడు. బిడ్డా, ఒక్క 2 నిమిషాలు, రెండే రెండు నిమిషాలు నీ సాయి మాట విను. నీతో మంచిగా ఉన్న ఆ వ్యక్తి ఎవరు, నిన్ను ఎందుకు సర్వనాశనం చెయ్యాలని చూస్తున్నారు, ఏ విధంగా చెయ్యాలని చూస్తున్నారు, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. జాగ్రత్తగా చివరిదాకా చూసే ప్రయత్నం చెయ్యి బిడ్డ. ప్రతి ఒక్క అక్షరం, ప్రతి ఒక్క అక్షరంలోని అర్థం నీకు అర్థమవుతుంది అంటూ బాబాగారైతే ఈరోజు ఎలా అంటున్నారండి, బిడ్డ నీకు ఇదంతా అర్థం అవ్వాలంటే ఒక చిన్న కథ చెప్తాను. ఆ కథ రూపంలో చెప్తే నీకు తప్పకుండా అర్థమవుతుంది. మామూలు మాటల్లో చెప్పటం కంటే కథ రూపంలో చెప్తే అది మెదడుకు బాగా ఎక్కుతుంది. నువ్వు చేస్తున్న తప్పేంటి, వాళ్ళు నిన్ను ఏం చెయ్యాలనుకుంటున్నారు అన్నది నీకు ప్రతి ఒక్కటి కూడా అర్థమవుతుంది. జాగ్రత్తగా ఒక్క 2 నిమిషాలైతే వినమ్మా అంటూ బాబాగారు ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. ఒక గ్రామంలో ఒక అందమైన ఆశ్రమం ఉండేది. అందులో ఒక గురువు, కొంతమంది శిష్యులు ఉండేవారు. వీరంతా అక్కడ విద్యను అభ్యసించేవారు. శిష్యులందరూ ఉదయాన్నే లేచి ఊర్లోకి వెళ్ళి భిక్ష తీసుకుని తిరిగి ఆశ్రమానికి వచ్చేవారు. ఒక రోజున ఆశ్రమంలోని ఒక శిష్యుడు భిక్ష కోసం పక్క ఊరికి వెళ్ళాడు. అతను వెళ్లే దారి ఒక నది గట్టుపై నుండి వెళ్ళాలి. అలా ఆ శిష్యుడు నది పక్క నుండి వెళ్తుంటే ఒక అబ్బాయి ఒక చెట్టు పక్కన నిలబడి వంగి వంగి ఏదో చూస్తున్నాడు.
అప్పుడు ఆ శిష్యుడు ఆ అబ్బాయి వద్దకు వెళ్ళి, బాబూ, నువ్వు ఈ చెట్టు చాటున నిలబడి ఏం చేస్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు ఆ అబ్బాయి, అయ్యో, నీకు కనిపించటం లేదా? నేను ఏం చూస్తున్నానో ఒక్కసారి ఆ నది వైపు చూడు అని అంటాడు. ఒక్కసారి నది వైపు చూశాడు. అప్పుడు ఆ శిష్యుడు నది వైపు చూశాక అక్కడ కొంతమంది అమ్మాయిలు బిందెలలో నీళ్లు నింపడం గమనిస్తాడు. అప్పుడు ఆ శిష్యుడు, అక్కడున్న అమ్మాయిలు నీళ్లు నింపుతున్నారు, అందులో నువ్వు చాటుగా ఇక్కడ దాక్కుని చూడవలసిన అవసరం ఏంటి అని అడుగుతాడు. అప్పుడు ఆ అబ్బాయి, ఓ సన్యాసి, నీకు కనిపించటం లేదా? ఒక్కసారి వారందరినీ దీర్ఘంగా చూడు, వారు ఎంత అందంగా ఉన్నారో చూడు, వారు కోమలమైన శరీరాన్ని చూడు, వారి అందమైన చేతులను చూడు, వారు నడిచే ఆ నడక చూడు ఎంత వయ్యారంగా ఉందో, వారిని చూస్తుంటే ప్రపంచంలో అందమంతా వాళ్ళ దగ్గరే ఉన్నట్టుగా ఉంది, వాళ్లను చూస్తుంటే నీకు ఏమీ అనిపించటం లేదా అని అన్నాడు. అప్పుడు ఆ శిష్యుడు మళ్ళీ ఆ అమ్మాయిల వైపు చూశాడు. ఆ అబ్బాయి చెప్పినట్టుగానే వారి అందాలు శిష్యుడిని బాగా ఆకర్షించాయి. అప్పటి వరకు ఆ శిష్యుడి మనసులో ఎలాంటి చెడు ఆలోచన లేదు. కానీ ఆ చెడు ఆలోచన ఈ క్షణం మొదలయ్యింది. ఈ క్షణం నుండే మొదలయ్యింది. దానితో పాటుగా అతనిలో భయం కూడా మొదలయ్యింది. అతనికి కూడా ఆ అబ్బాయితో కలిసి ఆ చెట్టు చాటు నుండి వారిని చూస్తున్నాడు. అతనికి చాలా భయం వేసింది. ఇది చాలా తప్పు, నేను ఇలా చెయ్యకూడదు కదా, ఇది మహాపాపం అని అనుకుని వెంటనే తన ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. ఆశ్రమానికి వెళ్ళి తన పనులు తనైతే చేసుకుంటున్నాడు. కానీ తను ఏదైతే చూశాడో అదే తన కన్నుల ముందు కదులుతోంది. ఏ పని చేసినా అదే ఆలోచన వస్తోంది. చివరికి పడుకున్నా సరే ఆ నది దగ్గర జరిగిన సంఘటనే మళ్ళీ మళ్ళీ గుర్తుకు వస్తుంది. ప్రతిరోజులాగే ఆ శిష్యుడు ఉదయాన్నే లేచి భిక్షకు బయలుదేరాడు. కానీ అతను ఊర్లోకి వెళ్ళలేదు. ఆ అబ్బాయి ఏ చెట్టు దగ్గర నిలబడి అమ్మాయిలను చూస్తున్నాడో అక్కడికే చేరుకుని ఆ అబ్బాయితో కలిసి ఆ అమ్మాయిలను చూస్తున్నాడు. శిష్యునికి నిత్యం అదే పనిగా మారిపోయింది. ఆ అబ్బాయితో మంచి స్నేహం ఏర్పడింది. ఇద్దరూ కలిసి వారి అందాలను చూసేవారు. ఇక ఆశ్రమంలో ఆ శిష్యుడు ఏ పనిని కూడా సరిగ్గా చేసేవాడు కాదు. సరిగ్గా భోజనం కూడా చేసేవాడు కాదు. ఎప్పుడూ ఆ అమ్మాయిల గురించే ఆలోచిస్తూ ఉండేవాడు. ఎప్పుడెప్పుడు ఉదయం అవుతుందా, ఎప్పుడెప్పుడు ఆ నది ఒడ్డుకు వెళ్ళి వారిని చూడాలా అని ఆలోచిస్తూ ఉండేవాడు. అప్పుడు ఆ గురువుగారు ఆ శిష్యుడి యొక్క ప్రవర్తనను గమనించి అతనిని దగ్గరికి పిలుచుకొని, నాయనా, ఈరోజు నుండి నేను కూడా మనిద్దరం కలిసి భిక్షను తీసుకుని వద్దామని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, వద్దు గురువుగారు, నేను ఒక్కడనే వెళ్ళి భిక్ష తీసుకువస్తాను అని అంటాడు. అప్పుడు ఆ గురువుగారు, సరే ఒక్కడవే వెళ్ళు అని అంటాడు. వెంటనే ఆ శిష్యుడు ఆనందంగా ఆశ్రమం నుండి బయలుదేరి వెళ్ళాడు. ఇక శిష్యుడి ప్రవర్తనలో మార్పు వచ్చినందుకు ఆ గురువుగారు తన శిష్యుడిలో ఎందుకు మార్పు వచ్చిందో తెలుసుకుందామని గురువుగారు కూడా వెనకాలే బయలుదేరాడు. అతను ఎక్కడికి వెళ్తున్నాడో, ఎవరిని కలుస్తున్నాడో చూద్దామని ఆ శిష్యునికి తెలియకుండా అతని వెనకాలే వెళ్తున్నాడు. కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఆ శిష్యుడు ఒక అబ్బాయి ఇద్దరూ కలిసి ఏదో చూస్తున్నారు చెట్టు చాటున నిలబడి. అది గమనించిన వెంటనే గురువుగారు కూడా అక్కడికి వెళ్ళి తన శిష్యుని వెనకాలే నిల్చున్నాడు. తన శిష్యుడు ఈ చెట్టు వెనకాల నిలబడి ఈ అమ్మాయిలను చూస్తున్నట్టుగా గుర్తించాడు. అందుకే తన శిష్యునిలో ఈ మార్పు వచ్చింది అని అనుకున్నాడు గురువుగారు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, నువ్వు అమ్మాయిల వద్ద భిక్ష అడగటానికి వచ్చావా అని అంటాడు. తన గురువుగారి మాటలు వినగానే శిష్యుడికి చెమటలు పట్టేశాయి. గజగజ వణికిపోతున్నాడు. తన నోట్లోంచి ఒక్క మాట కూడా రావటం లేదు. కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. శిష్యుడితో ఉన్న ఆ యువకుడు వెంటనే అక్కడి నుండి పారిపోయాడు. ఆ శిష్యుడు గురువుగారిని కన్నులెత్తి పైకెత్తి చూడలేకపోతున్నాడు. అప్పుడు ఆ గురువుగారు తన శిష్యుడితో ఇలా అంటారు, నా శిష్యుడు చాలా ధైర్యవంతుడు, దేనికి భయపడేవాడు కాదు. కానీ నువ్వు ఇప్పుడు భయంతో వణికిపోతున్నావు, నా ముందు తల వంచుకున్నావు, తల దించుకున్నావు అని అన్నాడు. అప్పుడు ఆ శిష్యుడు, నన్ను క్షమించండి గురువుగారు, ఇందులో నా తప్పేమీ లేదు. ఆ అబ్బాయి నాకు ఏదేదో చెప్పి నా మనస్సుని పాడు చేసేశాడు. నేను ప్రమాణం చేసి చెబుతున్నాను, ఇక ఎప్పుడూ కూడా ఇటువైపు రాను అని అంటాడు. అప్పుడు గురువుగారు నవ్వుతూ, నాయనా, నువ్వు ఎలాంటి వారితో స్నేహం చేస్తావో మనకు అలాంటి ఫలితమే వస్తుంది. నువ్వు చెడు ఆలోచనలు ఉన్నవారితో స్నేహం చేస్తే నీకు చెడు ఆలోచనలే వస్తాయి. అందుకే మంచి వారితో స్నేహం చెయ్యి, అప్పుడు నీ ఆలోచనలు కూడా గొప్పగా ఉంటాయి అని చెప్పి ఆ శిష్యుడిని ఆశ్రమానికి తీసుకెళ్లాడు. ఆశ్రమానికి వెళ్ళిన ఆ శిష్యుడు తన పనులను తాను చేసుకుంటూ ఉన్నాడు. అతను ఆ నది వైపు నుండి వెళ్ళటం మానేసి వేరే దారిలో వెళ్ళటం ప్రారంభించాడు. ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత ఆ శిష్యునికి అన్ని విషయాలలో కోపం రావటం, ఇతర శిష్యులను తిట్టటం, పిచ్చి పిచ్చిగా ప్రవర్తించటం, భోజనం చెయ్యకపోవటం లాంటివి చేస్తున్నాడు. ఒకరోజు రాత్రి ఆ గురువుగారు తన శిష్యుడిని దగ్గరకు పిలిచి, నాయనా, నువ్వు ఎన్నిసార్లు ఇచ్చిన మాటను తప్పుతావో తెలుసా? తప్పావో తెలుసా? అని అంటాడు. ఇక నుంచి చెడు ఆలోచనలు నీ మనసులోకి రానివ్వను అని చెప్పావు. ఇప్పుడేమో ఇలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు అని అడుగుతాడు. వెంటనే ఆ శిష్యుడు గురువుగారి పాదాలపై పడి ఏడవటం మొదలుపెట్టాడు. గురువుగారు, నేను ఎన్నిసార్లు ప్రమాణం చేసినా నన్ను నేను నియంత్రించుకోలేకపోతున్నాను. నా మనసు నా అధీనంలో లేదు. అందుకే పదే పదే మాట తప్పుతున్నాను. నేను నా మనసులో నుంచి చెడు ఆలోచనలు తీసివేయటానికి చాలా ప్రయత్నిస్తున్నాను. ఎంత ఎక్కువగా నేను వాటిని నా నుండి దూరం చెయ్యటానికి ప్రయత్నిస్తున్నానో అవి అంత ఎక్కువగా నా మనసులో నిలిచిపోతున్నాయి అని అన్నాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా నా వెంటరా అని చెప్పి ఆ శిష్యుడిని ఒక తోటలోకి తీసుకువెళ్ళి, నాయనా చూస్తున్నావా, ఇక్కడ చిన్న చిన్న నీటి కాలువలు ఉన్నాయి కదా, గమనించావా? వీటి వల్లే పక్కనే ఉన్న నదిలోని నీరు ఈ మొక్కల వరకు చేరుతుంది. ఇది నిరంతరం ఇలాగే జరుగుతుంది నాయనా. నువ్వు ఈ కాలువలో వచ్చే నీటి ప్రవాహాన్ని అడ్డుకోగలవా అని అడుగుతాడు. అప్పుడు ఆ శిష్యుడు, తప్పకుండా గురువుగారు, నేను ఈ నీటి ప్రవాహాన్ని ఆపగలను అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు కొద్దిగా మట్టిని తీసి ఒక చిన్న కాలువలో వేసి ఆ నీటి ప్రవాహాన్ని ఆపేశాడు. కానీ కొద్దిసేపటికి ఆ కాలువలోని నీరు ఆ మట్టిపై నుండి రావటం మొదలైంది. అప్పుడు ఆ గురువుగారు, నాయనా నీటి ప్రవాహం ఆగనే లేదు చూడు అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు మళ్ళీ చిన్న చిన్న రాళ్ళు, ఈసారి ఎక్కువ మట్టి వేసి దానిని ఆపేశాడు. కొద్దిసేపటికి నీరు వాటిపై నుండి మళ్ళీ రావటం మొదలయ్యింది. అప్పుడు ఆ గురువుగారు, నాయనా మళ్ళీ ఈ నీటి ప్రవాహం మొదలయ్యింది. నువ్వైతే నీటిని ఆపేస్తాను అని అంటున్నావు, కానీ నీరు మాత్రం ఆగడం లేదు అని అంటున్నాడు. అప్పుడు ఆ శిష్యుడు, ఒక్క నిమిషం గురువుగారు అని చెప్పి ఒక పెద్ద బండరాయిని తెచ్చి ఆ చిన్న కాలువలో అడ్డుగా వేశాడు. నీటి ప్రవాహం ఆగిపోయింది. చూసారా గురువుగారు, ఈ నీటిని ఆపుతాను అని చెప్పాను కదా, చూడండి ఇప్పుడు నీటి ప్రవాహం ఆగిపోయింది అని అంటాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా ఒక్కసారి ఆ కాలువ వైపు చూడు, నువ్వు వేసిన బండరాయి పక్క నుండి నీరు వచ్చి మళ్ళీ కాలువలోనే ప్రవహిస్తోంది. నాయనా, నువ్వు నీటిని ఆపటానికి అనేక ప్రయత్నాలు చేస్తున్నావు, కానీ నీ ప్రయత్నాలు ఏవి కూడా ఫలించటం లేదు. నువ్వు ఎంత పెద్ద బండరాయిని అడ్డుగా పెట్టినా ఆ నీటి ప్రవాహాన్ని ఆపలేకపోతున్నావు. అలాగే నీ మనసులోని చెడు ఆలోచనలను కూడా నువ్వు నీ మనసులోంచి పూర్తిగా వాటిని తొలగించుకోలేకపోతున్నావు అని అంటాడు.
అప్పుడు ఆ శిష్యుడు, గురువుగారు, నేను చెడు ఆలోచనల నుండి దూరమయ్యే మార్గమే లేదా? నా మనసులోని చెడు ఆలోచనలన్నింటినీ శాశ్వతంగా తొలగిపోయే ఏదైనా మార్గం ఉంటే చెప్పండి. నా వల్ల అవ్వటం లేదు. దేన్ని కూడా నేను భరించలేకపోతున్నాను అని వేడుకున్నాడు. అప్పుడు ఆ గురువుగారు శిష్యుడిని తీసుకుని ఏ నది నుండి అయితే ఆ కాలువలోకి నీరు వస్తుందో ఆ నది వద్దకి తీసుకువెళ్తాడు. నాయనా, ఆ కాలువలోని నీరు ఈ నదిలో నుంచే వెళ్తోంది. ఒకవేళ మనం ఇక్కడ నుండి ఆ నీళ్లు వెళ్లే మార్గాన్ని మూసివేస్తే ఆ నీటి ప్రవాహాన్ని ఆపివేయచ్చు కదా అని అన్నాడు. అప్పుడు ఆ శిష్యుడు, అవును గురువుగారు, నిజమే, ఆపివేయచ్చు అని చెప్పి ఆ నది నుండి కాలువలోకి వెళ్లే నీటి మార్గాన్ని ఎంతో కష్టపడి దానిని పూర్తిగా మూసివేసి గురువుగారితోటి నేను తోటలోకి వెళ్లే నీటి కాలువను పూర్తిగా మూసివేశాను గురువుగారు అని అంటాడు. ఒక్క చుక్క నీరు కూడా తోటలోకి ఇక మీద వెళ్ళదు అని అంటాడు. అప్పుడు ఆ గురువుగారు, నాయనా, మరి తోటలోకి నీరు వెళ్ళకపోతే ఆ మొక్కలన్నీ ఎండిపోతాయి కదా! వాటిలో కొన్ని మొక్కలకి ప్రతిరోజు సరిపడా నీరు కావాలి. లేదంటే ఆ మొక్కలన్నీ బ్రతకవు. మనం నీటిని తోటలోకి పంపాలి అని అన్నాడు. వెంటనే ఆ శిష్యుడు మూసివేసిన ఆ కాలువను తిరిగి ప్రారంభించాడు. నీరు మళ్ళీ తోటలోకి వెళ్ళటం ప్రారంభమైంది. అప్పుడు గురువుగారు ఉండి తన శిష్యుడితో, నాయనా, ఒకవేళ మనం ఈ నదిలోని నీటిని మొత్తాన్ని ఆ తోట వైపుకే మళ్ళిస్తే ఏమవుతుంది అంటాడు. గురువుగారు, అలా చేస్తే ఈ నీటి ప్రవాహాన్ని ఆ తోట మొత్తం కొట్టుకుపోతుంది. ఈ నీటి ప్రవాహాన్ని తట్టుకోలేదు. ఒక్క మొక్క కూడా అక్కడ మిగలదు అని అంటాడు. అప్పుడు గురువు ఒక నవ్వు నవ్వి, నాయనా, దీన్ని బట్టి నీకేమర్థమైంది? ఏ విషయాలను అయినా పూర్తిగా ఆపటానికి ప్రయత్నించవద్దు. దేనినైనా కావలసినంత సమతుల్యంగానే వాడుకోవాలి. తక్కువ నీటితో కూడా మొక్కలు చనిపోతాయి. అలాగే ఎక్కువ నీటితో కూడా మొక్కలు చనిపోతాయి. మన జీవితంలో కూడా ఎప్పుడూ సమతుల్యతతోనే నడుస్తుంది. నాయనా, నీ మనసులో మొదటగా దేని గురించి ఆలోచన వస్తుంది అని అంటాడు. గురువుగారు, నాకైతే పూర్తిగా చెడు ఆలోచనలే వస్తున్నాయి. వాటిని నేను దూరం చేసుకోవాలి. అప్పుడు గురువుగారు, నాయనా, నువ్వు చెడు విషయాలను మర్చిపోవాలనే ప్రయత్నంలో నిరంతరం వాటిని గుర్తుకు తెచ్చుకుంటున్నావు. జంతువులకు కూడా ప్రతి ఒక్క కోరిక ఉంటాయి. అవి సంతాన ఉత్పత్తికి మాత్రమే వాడుతాయి. కానీ ప్రతి ఒక్కరిలో కోరికలు ఉన్నా కూడా మనం ఎప్పుడు, ఎలా, ఎందుకోసం వాటిని వాడుతున్నాం అనేది చాలా ముఖ్యం. ఏ విషయాలను అయినా పూర్తిగా ఆపటానికి అస్సలు ప్రయత్నించవద్దు. అది ప్రమాదం కూడా. దేనినైనా కావలసినంత సమతుల్యంగానే వాడుకోవాలి. తక్కువ నీటితో కూడా మొక్కలు చనిపోతాయి. అలాగే ఎక్కువ నీటితో కూడా మొక్కలు చనిపోతాయి.
మనం చెడు ఆలోచనలను ఎంతగా అణిచివేయటానికి ప్రయత్నిస్తామో అవి మరింత మన మనసు లోతుల్లో నిలిచిపోతాయి. అందుకే వాటి గురించి ఎక్కువగా ఆలోచించకుండా వేరే మంచి విషయాలపై దృష్టి పెట్టు, దృష్టి నిలపాలి. నీలో చెడు ఆలోచనలు రేకెత్తినప్పుడు వేరే విషయాలపై దృష్టి నిలుపు. అలా వేరే ఏదో పనిలో ఉండటం వల్ల మనకు చెడు ఆలోచనలు మెల్లిగా మన నుండి దూరం అయ్యే అవకాశం ఉంటుంది నాయన. మనకు వచ్చే చెడు ఆలోచనలు చెడ్డవారితో స్నేహం చేసినా కూడా వస్తాయి. ప్రతి కోరికలు మనలో లేకపోయినా మనం పొరపాటున ఆ కోరికలు ఉన్న వారితో స్నేహం చేసిన ఆ ఆలోచనలన్నీ కూడా మనకు మొదలవుతాయి. వారు ఏది మాట్లాడుతూ ఉంటారో అస్తమాను వాటికి సంబంధించిన ఆలోచనలు, కోరికలే మనలో చెలరేగుతాయి. అందుకే మంచివారితో స్నేహం చెయ్యాలి అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు, నిజమే గురువుగారు, ఇంతకు ముందు నాకు చెడు ఆలోచనలు వచ్చేవి కాదు, కానీ నేను చేసిన చెడు స్నేహం వల్ల అవి నాలో మొదలయ్యాయి. ఇప్పుడు మీరు నాకు అంతా కూడా అర్థమయ్యేలా వివరించారు. ఇప్పుడు నేనేంటో, నా కర్తవ్యమేంటో నాకు బోధపడింది. మీకు ధన్యవాదాలు అంటూ ఆ గురువుగారి పాదాలకు నమస్కరించాడు. ఇక ఆ రోజు రాత్రి ఆ శిష్యుడు తన మనసులో ఎటువంటి చెడు ఆలోచనల గురించి ఆలోచించకుండా ఆ భగవంతుని నామస్మరణ చేస్తూ హాయిగా ప్రశాంతంగా పడుకున్నాడు. మరునాడు ఉదయాన్నే భిక్ష కోసం మళ్ళీ ఆ నది గట్టుపై నుండే వెళ్తున్నాడు. కానీ ఇప్పుడు శిష్యుని మనసు నిర్మలంగా ఏ చెడు ఆలోచనలు లేకుండా ఉంది. ఆ అబ్బాయి మాత్రం ఆ చెట్టు చాటున నిలబడి ఆ అమ్మాయిలను చూస్తూ ఉన్నాడు. అప్పుడు ఆ శిష్యుడు నేరుగా అమ్మాయిల వద్దకు వెళ్ళి వారి వద్ద నీరు తాగాడు. అప్పుడు అమ్మాయిలు ఆ శిష్యుని పాదాలకు నమస్కరించారు. ఆ శిష్యుడు వారిని ఆశీర్వదించి అక్కడి నుండి ముందుకు కదిలాడు. అక్కడే ఆ చెట్టు పక్కన ఉన్న ఆ అబ్బాయి శిష్యుడి వద్దకు పరిగెత్తుకుని వచ్చి, అమ్మో, నువ్వు మామూలు వాడివి కాదు. నువ్వు వారి వద్దకు వెళ్ళి వారితో మాట్లాడి వారి చేతులతో నీళ్లు కూడా తాగావు. వారు నీ పాదాలను కూడా ముట్టుకున్నారు. నా తరువాత వచ్చి నీకు వారిని తాకే అదృష్టం కలిగింది అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడు ఆ యువకుడితో, నువ్వు కూడా ఇలా ఎన్ని రోజులు ఆ చెట్టు వెనకాలే నిలబడి దాక్కుని దాక్కుని అమ్మాయిలను చూస్తూ ఉంటావు? నీ విలువైన సమయాన్ని వృధా చేసుకుంటావు. ఆ అమ్మాయిలలో నీకు ఎవరైనా నచ్చితే వారి దగ్గరకు వెళ్ళి నేను నిన్ను వివాహం చేసుకుంటాను అని చెప్పు. ఆ అమ్మాయికి కూడా నువ్వు నచ్చితే వివాహం చేసుకుని సుఖంగా నీ జీవితాన్ని గడుపు. ముందుగా నిన్ను నువ్వు తెలుసుకో. నువ్వు ఎలాంటి పనులు చేస్తున్నావు ఒక్కసారి ఆలోచించుకో. నీ విలువైన సమయాన్ని వృధా చేసుకోకు అని అంటాడు. అప్పుడు ఆ శిష్యుడి మాటలు ఆ యువకుణ్ణి బాగా ఆలోచింపజేశాయి. మరుసటి రోజు నుండి ఆ యువకుడు ఆ నది వైపు వెళ్ళటం మానేశాడు.
ఆ యువకుడే తన శిష్యుడు వద్దకు రోజు వచ్చి కలుస్తూ ఉండేవాడు. ఆ శిష్యుడు చెప్పే మంచి మాటలు వింటూ ఉండేవాడు. అలా కొన్ని రోజులకు ఆ అబ్బాయిలో మార్పు వచ్చి తాను జీవితంలో ఏదైనా గొప్పగా సాధించాలి అని అనుకుని తన ప్రయత్నాలు మొదలుపెట్టాడు. బాబాగారు ఇంతటితో కథ చెప్పటం ఆపారండి. ఇక ఈ కథ ద్వారా బాబాగారు మనకు ఏం సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారు అంటే, బిడ్డ, స్నేహం అన్నది ఒక గొప్ప వరం. స్నేహం అన్నది ఈ సృష్టిలో చాలా విలువైనది. నీకు తల్లిదండ్రులు, రక్త సంబంధాలు, నీ బంధువులు, నీ వాళ్ళు అందరూ నీ తోడుగా ఉన్నా ఏ సంబంధము లేకుండా నీతో ఉండేవాళ్ళు, నడిచేవాళ్ళు, నీకు పరిచయం అయ్యేవాళ్ళు నీ స్నేహితులే. అలాంటి స్నేహితుల్లో మంచివారు ఉంటారు, చెడువారు ఉంటారు. మంచివారి స్నేహం ఎప్పుడూ కూడా మంచిగా జరుగుతుంది. నీ ఉన్నతికి అది ఎంతగానో ఆధారపడుతుంది. నువ్వు ఎదిగేలా చేస్తుంది. కానీ చెడు సావాసాలు అన్నవి వాళ్ళల్లో ఉన్న చెడు కోరికలు, చెడు ఆలోచనలు పదే పదే నీ ముందు చెప్పటం వల్ల నీలో కూడా నీలో లేని ఆ చెడ్డ ఆలోచనలు, చెడ్డ కోరికలు, చెడ్డ మనస్తత్వం నీలో తయారవుతుంది. అందుకే నువ్వు స్నేహం చేసేటప్పుడు జాగ్రత్త. ఎవరితో స్నేహం చెయ్యాలి, ఎంతవరకు స్నేహం చెయ్యాలి, ఎలాంటి వారితో ఎంతవరకు ఉండాలి అన్నది నువ్వు ముందుగా అర్థం చేసుకో. లేకపోతే చాలా కష్టాలు పడాల్సి వస్తుంది బిడ్డ. ఒక్కసారిగా మంచిగా ఉన్న నువ్వు చెడు స్నేహితులతో సావాసం చేసి వాళ్ళ ఆలోచనలు, వారి బుద్ధులు నేర్చుకున్నావు అంటే పూర్తిగా నీ జీవితమే మారిపోతుంది. ఇంతవరకు నీకు విలువ ఇచ్చి మర్యాద ఇచ్చిన వాళ్లే రేపటి రోజున నిన్ను అసహించుకుంటారు, చులకనగా చూస్తారు, నీచంగా మాట్లాడతారు. జాగ్రత్త. నువ్వు ఎంత మంచిగా ఉండాలి అన్నా నీలో లేని చెడు ఆలోచనలు, కోరికలు రేపెట్టిస్తారు. నీలో లేని తలపులు నీలో పుట్టిస్తారు. దానివల్ల నువ్వు చెడుదారులకు వెళ్ళటమే కాకుండా నీ కుటుంబం, నీ ఇంట్లో ఉన్న నీ భార్య, బిడ్డలు కూడా దానివల్ల బాధపడాల్సి వస్తుంది. దానికి బలి అవ్వాల్సి వస్తుంది. బిడ్డా జాగ్రత్త అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారండి. బిడ్డా, నువ్వు మంచి స్నేహితులతో స్నేహం చేస్తే మంచే జరుగుతుంది, చెడు స్నేహితులతో స్నేహం చేస్తే చెడే జరుగుతుంది. కాబట్టి జాగ్రత్త, నీ సాయి చెప్పిన మాటలు గుర్తున్నాయిగా అంటూ ఈరోజు బాబాగారు అయితే చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. నిజానికి చెప్పాలంటే మన జీవితాల్లో కూడా ఇలానే జరుగుతుంది. ఇప్పుడు ఫ్రెండ్స్ ఉంటారు, ఒక 5-6 మంది ఫ్రెండ్స్ ఉంటే అందులో ఒక నలుగురు ఐదుగురు మంచి ఫ్రెండ్సే ఉంటారు. అందులో ఒక్కరిద్దరు మాత్రం ఇలాంటి ఆలోచనలు ఉన్నవారు ఉంటారు. కొంతమందికి తాగుడు అలవాటు ఉండదు, అమ్మాయిలు అలవాటు ఉండదు, ఇంకా వేరే ఏమీ ఉండవు.
కానీ వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళకున్న ఆలోచనలు వల్ల ఏం కాదురా ఒక్కసారికి తాగు, ఏం కాదురా ఒక్కసారికి వెళ్దాం పద, ఇట్లా పనికి మాలిన ఆలోచనలు చెప్పటం చెప్పటం వల్ల ఏమవుతుందంటే మంచిగా ఉన్న వాళ్ళలో కూడా ఇట్లాంటి చెడు ఆలోచనలు అన్నవి రేకెత్తుతున్నాయి. కాబట్టి నిజానికి మన జీవితానికి చాలా దగ్గరగా రిలేటెడ్గా ఉన్న ఒక సందేశాన్ని బాబాగారు అందించారు. జీవితంలో ఇలా ఉంటుంది, నష్టపోకండి, దెబ్బ తినకండి, బాధపడకండి, దానివల్ల సర్వాన్ని కోల్పోవాల్సి వస్తుంది. ఒక్కొక్కసారి సర్వస్వాన్ని కోల్పోయిన సందర్భాలు చాలా ఉంటాయండి జీవితాల్లో. మన ఫ్రెండ్స్ వల్లే జరుగుతూ ఉంటాయి అవి కూడా. ఎవరికో డబ్బులు ఇప్పించటం కానీ, లేదా ఏ వ్యసనాలు లేని వాళ్ళని వ్యసనాలకు బానిసలు చేయటం కానీ, వాళ్ళు 24 గంటలు ఇక ఆ మత్తులో ఆ బానిసత్వంలో ఉండిపోయి తన జాబ్ కానీ, బిజినెస్ కానీ, ఫ్యామిలీని కానీ పట్టించుకోకుండా అలా అయిపోయి జీవితాలు సర్వనాశనం చేసుకుంటున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. I hope బాబాగారి వీడియో వల్ల ఒక్కరిద్దరిలో మార్పు వస్తే కూడా చాలా హ్యాపీ. ఇక రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.